Welcome to BSR news.
BSR news ప్రేక్షకులకు నమస్కారం.
ఎన్నికలకు సిద్ధమవుతున్న ఈ కీలక సమయంలో కార్యకర్తల పట్ల కాస్త శ్రద్ధ చూపిస్తే క్షేత్రస్థాయిలో ఘన విజయం సాధించవచ్చు.
ముఖ్యంగా ఏ పార్టీకైనా కార్యకర్త అనేవాడు చాలా ముఖ్యం. అందువలనే కార్యకర్తలు పార్టీకి ఎన్నుముక లాంటి వాళ్ళు. వారికి పార్టీ విమర్శించడం మంచిది కాదు. ఫ్లెక్సీ వేసేవాడు కార్యకర్త, ఓట్లు అడిగేవాడు కార్యకర్త,
ఓటు వేయించేవాడు కార్యకర్త, డబ్బును పంచేవాడు కార్యకర్త,
తేడా వస్తే జైలుకెళ్లేవాడు కార్యకర్త, బాణసంచా కాల్చేవాడు కార్యకర్త,
నాయకుల జయంతులు జరిపేవాడు కార్యకర్త, నాయకులకు వర్ధంతులు జరిపేవాడు కార్యకర్త,
నాయకులు వస్తే పులిహారాలు చేసేవాడు కార్యకర్త, నాయకులను పూలపై నడిపించేవాడు కార్యకర్త,
కార్యక్రమాలు జనాలను తరలించేవాడు కార్యకర్త, తరలించిన జనాలను బాగోగులు చూసేవాడు కార్యకర్త,
అనునిత్యం జనాల్లో ఉండేవాడు కార్యకర్త, పార్టీకి వెన్నెముక కార్యకర్త,
పార్టీ పథకాలకు ప్రచారం కల్పించేవాడు కార్యకర్త, పార్టీని అధికారంలో వైపు నడిపించేవాడు కార్యకర్త.
ముఖ్యంగా ఏ పార్టీకైనా కార్యకర్త అనేవాడు చాలా ముఖ్యం. ముఖ్యంగా ఏ పార్టీకైనా కార్యకర్త అనేవాడు చాలా ముఖ్యం.
అందువలనే కార్యకర్తలు పార్టీకి వెన్నుముక్క లాంటి వారు. వాళ్ళను పార్టీ విస్మరించడం మంచిది కాదు.
కార్యకర్తలను ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ప్రసన్నం చేసుకోవడం, అధికారం రావడంతో తాము అనుచరులను పక్కనే పెట్టుకొని వారిని అన్ని విధాలుగా అధికారం ఇచ్చి కార్యకర్తలను దూరంగా పెట్టడం అన్ని రాజకీయాల పార్టీలు చేస్తున్నాయి.
అలా చేయడం వలన పార్టీ ఓటమి జరుగుతుంది. ప్రతి నాయకుడు కార్యకర్తలను అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరాక ఒకలాగా కష్టపడి పనిచేసిన కార్యకర్తలను దూరం పెట్టి పార్టీ మార్చే వారిని ప్రయారిటీ ఇచ్చి ఏ పార్టీ అధికారంలో ఉంటే పార్టీకి మారి నాయకుణ్ణి అడుగులకు మడుగులెత్తే వారిని గమనించాలి.
సొంత పార్టీ కార్యకర్తలను విస్మరిస్తే నాయకుని భవిష్యత్తుకే ప్రమాదం. Please subscribe BSR news and Anitha news.
చూస్తూనే ఉండండి BSR.